డ్రెస్ మెటీరియల్ ఈ కౌంటర్ చూస్తున్నారు కదా, ఇది అంతా వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అండి. ఇటువైపు మీకు ఒక క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది చూడండి. ఇది వచ్చేసి మనకు ఫోర్ పీస్ సెట్ అన్నమాట. కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి డ్రెస్ మెటీరియల్ అనేది స్టార్టింగ్ అవుతుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Aruna Textile factory outlet. Friends, ఈ రోజు నేను మీకోసం డ్రెస్ మెటీరియల్ కలెక్షన్ తీసుకొచ్చాను. ఫస్ట్ మాత్రం మీరు టోటల్ ఇదంతా రౌండ్ అప్ చేయొచ్చండి. ఇది వచ్చేసి మనకు సాడీ సెక్షన్ నుంచి వెళ్ళి ప్రతి ఒక్క కలెక్షన్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇటువైపు మనకు సిల్క్ సాడీ, అటువైపు మనం మాట్లాడుకుంటే డైలీ వేర్ సాడీస్. అండ్ ఇవన్నీ మీరు చూసుకుంటే అన్ని క్లియర్గా పార్సల్ కూడా కంటిన్యూగా ఆర్డర్ ఇస్తున్నారు అండ్ ఆన్లైన్ నుంచి ఆఫ్లైన్ వరకు. సో ఈ రోజు కలెక్షన్ ఏం చూపించబోతున్నాను అంటే మనకు వచ్చేసి డ్రెస్ మెటీరియల్. ఈ కౌంటర్ చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి మనకు డ్రెస్ మెటీరియల్ కౌంటర్ అండి. త్రీ పీస్ కొంచెం కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి డ్రెస్ మెటీరియల్ అనేది స్టార్టింగ్ అవుతుంది. ఇటువైపు మీరు వెరైటీ చూసుకోవచ్చు, అన్ని వచ్చేసి మనకు సెట్ వైజ్ కలెక్షన్ అండి. ఇటువైపు మీకు ఒక క్లియర్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది చూడండి. ఇది వచ్చేసి మనకు ఫోర్ పీస్ సెట్ అన్నమాట. వచ్చేసి మనకు కలర్ చార్ట్ డిఫరెంట్. ఈ విధంగా మీకు దీంట్లో త్రీ ఉన్నాయి, కాకపోతే మొత్తం వచ్చేసి ఫోర్ వస్తాయి అన్నమాట. సో ఏది తీసుకున్నా కూడా మీరు బంచ్ బై బంచ్ తీసుకోవాలి. మినిమం ఆర్డర్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది కంపల్సరీగా. ఎందుకంటే ఇక్కడ డైరెక్ట్ మీకు ట్రాన్స్ఫర్ నుంచి ట్రాన్స్ఫర్, విఆర్ఎల్ ట్రాన్స్ఫర్, లేకపోతే లేకపోతే నౌదా ట్రాన్స్ఫర్, ఇలాంటి ప్రతి ఒక్క ట్రాన్స్ఫర్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. ఇటువైపు మీరు కలెక్షన్ చూసుకోవచ్చు, సెట్ వైజ్ కలెక్షన్ తీసుకోవాలండి. ఇటువైపు మీరు చూసుకోవచ్చు, జీపర్ బ్యాగ్లో సెట్ వైజ్ వస్తాయి. ప్యాకింగ్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా మీకు దగ్గరికి రావడం జరుగుతుంది, ఫుల్ గ్యారెంటీతో. అండ్ మీరు ఎక్కడైతే మీరు అడ్రస్ పెడతారో డైరెక్ట్ అక్కడికే మీ ఆర్డర్ అనేది రీచ్ అవుతుంది. ఫోర్ లేకపోతే ఫైవ్ డేస్లో మీ దగ్గరికి ఆర్డర్ అనేది రీచ్ అవుతుంది. కస్టమర్ కూడా లైవ్లో పర్చేస్ చేస్తున్నారు. ఇటువైపు మీరు చూసుకోవచ్చు క్లియర్గా, ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఇస్తున్నారు. వీడియో కాలింగ్ కూడా ఫెసిలిటీ ఉన్నది, వీడియో కాలింగ్ కూడా చేయొచ్చు. సిఓడి ఆప్షన్ కూడా ఉన్నది, థర్టీ పర్సెంట్ చేయాలి, మిగతా సెవెంటీ పర్సెంట్ మీరు తర్వాత చేయొచ్చు. ఫస్ట్ ఆర్టికల్ గురించి చూ చూసుకుంటే మాత్రం డ్రెస్ మెటీరియల్లో చాలా వీడియోలో నేను అంటూ డైలీ వేర్ ఐటమ్ చాలా మంది చూపించాను. కానీ ఇవాళ కలెక్షన్ మాత్రం టోటల్ ఫ్యాన్సీ కలెక్షన్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కాబట్టి సో ఆ విధంగా కలెక్షన్ తీసుకొచ్చాను. దుపట్టా చూడండి, దీనికి ఎంత చాలా బాగుందో. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఈద్, రంజాన్, దాని తర్వాత చాలా ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి సో ఇప్పుడే మేము అయితే కంటిన్యూగా రెడీ చేసి ఉంచాము శాంపుల్. ఇంకేంది లేట్ ఏం చేసుకున్నారు, ఇలాంటి కలెక్షన్ ఇప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే ఇలాంటి రేటు చాలా మందికి ఇప్పుడు మీకు తర్వాత దొరకవు. ఎందుకంటే ఇప్పుడే చాలా మంది తక్కువ రేట్లు ఉన్నాయి, సేల్ చేసి సేల్ ఐటమ్స్ ఉన్నాయి, కంటిన్యూగా సేల్ ఐటమ్స్ వస్తాయి. ఈ విధంగా నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చు అండి. ఫ్యాన్సీ కలెక్షన్ అండి. టోటల్ మనకు జర్కన్తో ఈ విధంగా మీకు వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఎంబ్రాయిడింగ్ డిజైన్ అండ్ బోర్డర్కి మనం మాట్లాడుకుంటే కట్ వర్క్ బోర్డర్ వెరైటీ చూసుకోవచ్చండి.
ఇలాంటి మరికొన్ని కలెక్షన్ మీకు కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి, అన్లిమిటెడ్ స్టాక్ అండి. ఎప్పుడైనా మీరు వీడియో కాలింగ్ చేయొచ్చు. సో మొత్తం వచ్చేసి మనకు సిరోజి డైమండ్ వర్క్తో ఈ విధంగా మనకు కాన్సెప్ట్ అనేది లభిస్తుంది అన్నమాట. ఇటువైపు నెక్స్ట్ ఆర్టికల్ కూడా చూడొచ్చండి. ప్రతి ఒక్క దాంట్లో మీకు దుపట్టా అని ఈ విధంగా ఫ్యాన్సీ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకోటి మీరు మళ్ళీ కొన్ని కలెక్షన్ చూడాలనుకుంటే ఇటు రండి. ఇదంతా వచ్చేసి మనకు అన్లిమిటెడ్ స్టాక్ అండి. వెరైటీ చూసుకోవచ్చు. ఇటువైపు కూడా మీరు కస్టమర్ ఉన్నారు, అటువైపు కూడా మనకు కస్టమర్ ఉన్నారు. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉంది, అన్లిమిటెడ్ స్టాక్ అండి. అండ్ ఇటువైపు మీరు మాట్లాడుకుంటే మాత్రం ఇక్కడ మీరు క్లియర్ చూసుకోవచ్చు అండి. హ్యాంగర్స్ ఒక శాంపుల్ చూపిస్తాను మీకు. ఈ విధంగా చూడండి. టోటల్ మనకు జిమ్మిచూ మెటీరియల్లో ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఫినిషింగ్తో ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇంకా మీకు కలెక్షన్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్కటి మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఇలాంటి మరికొన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ ధన్యవాదాలు.